ఈ యూనియన్ ఎన్నికల విషయానికి వచ్చేసరికి పారదర్శకంగా జరగవు. ఎవరినైతే నాయకు ఏ నాయకుడినైతే పదవి ఇవ్వాలనుకుంటారో వాళ్ళకే పదవి ఇస్తారు. నలుగురు ఐదుగురు కూర్చొని డిసైడ్ చేస్తారు. పారదర్శకం, అందరికీ పోటీ చేసే అవకాశం రాదు, అందరినీ పోటీ చేయనీరు అనేది ఒక ఆరోపణ. దాని మీద ఏమంటారు మీరు?
అది కరెక్ట్ కాదు, అస్సలు కాదు. ఒకటేంటంటే ట్రేడ్ యూనియన్ వేరు, రాజకీయ పార్టీలు వేరు, మన ఎన్నికలు వేరు. ట్రేడ్ యూనియన్లో ఎట్లుంటుందంటే సమర్థత, టైం కేటాయించటం, తర్వాత కాస్త నీతి నిజాయితీగా ఉండటం, చట్టాల మీద అవగాహన కలిగి ఉండటం, ఈ వీటన్నిటినీ పరిగణలోకి తీసుకుంటారు. ఒక్కసారిగా నాకన్నా గొప్ప వాళ్ళు చాలామంది ఉన్నారు ప్రధాన కార్యదర్శి. నన్ను ఎందుకు పెట్టారంటే కొన్ని ఈయనైతే కొంత పనికొస్తాడు అని ఆలోచన ఈ రోజు కాదు. నేను గత ముప్పై సంవత్సరాలుగా ఈ జర్నలిజం ఫీల్డ్లో ఉన్నా, అనేక పదవులు రాష్ట్ర స్థాయిలో జిల్లా స్థాయిలో నిర్వహించుకుంటూ వచ్చా. నా పని ప్రవర్తన, నేను వేసే ప్రతి అడుగు వాళ్ళు గమనిస్తుంటారు. ఒకరోజుతో వచ్చేది కాదు ఇది. ఇది ఏది కావాలని చేసే ప్రచారం. కొంతమంది పదవుల కోసమే ఉంటాం, పదవులే మాకు కావాలని అంటారు. కొంత కొంతమంది అసలు యూనియన్ సమావేశాలకు కూడా రారు. ఇక్కడ కూడా మనం చూస్తుంటాం, ఎక్కడైనా జిల్లాల్లో కానీ మాకు పదవి కావాలంటారు, జిల్లా అధ్యక్షుడు కావాలంటారు, రాష్ట్ర అధ్యక్షుడు కావాలంటారు, దేశ అధ్యక్షుడు ఎట్లా ఇస్తారు? వాడు యూనియన్ సమావేశాలకి సరిగ్గా రాడు. నేను నా కెరియర్లో ఒకటి అర సందర్భంలో ఎప్పుడైనా నేను రాష్ట్ర కార్యవర్గంలో కానీ రాష్ట్ర ఆఫీస్ బేరర్గా ఉన్నప్పుడు కానీ ఆ సమావేశానికి మిస్ అయ్యాను కానీ దాదాపు నైంటీ నైన్ పర్సెంట్ నేను అటెండ్ అయ్యాను సమావేశాలకు. నేను గర్వంగా చెప్పగలను అది. అది అంతేకాకుండా సమావేశాలకు వెళ్ళినప్పుడు కూడా సమావేశాలు వ్యవహరించాల్సిన తీరు, చూ చూసే విధానం, మనం అబ్జర్వ్ చేసే ఇది, వీటన్నిటిని నాయకత్వం పరిగణలోకి తీసుకుంటుంది. ఏ నాయకత్వం అయినా వీడు పనికొస్తాడు అని అంటే అవసరమైతే మిగతా వాళ్ళకి నచ్చజెప్పి ఇది చేయడానికి డెమోక్రటిక్గానే చేయాలి. మీరు ఏ అంటే ఇది నువ్వు అన్నది నిజమే, అడుగుతూనే ఉంటారు, అంటూనే ఉంటారు, మనం ముందుకు పోతూనే ఉండాలి తప్ప దీంట్లో దీన్నే పట్టుకొని ఆయన ఇట్లాంటి అని ఇట్లాంటి అంటే అనే ఆయన కూడా మంచి పద్ధతుల్లో ముందుకొచ్చి నాలుగు సంవత్సరాలు మంచిగా పనిచేస్తుంటే ఏ ఏ ఇది లేకుండా ఆయన కూడా పరిగణలో తీసుకుంటారు. తప్పేం లేదు, ఎవరిని ఫలానా ఆయనే నాయకుడు అనేది ఏం లేదు. నీ అది నేను మళ్ళీ మరోసారి చెప్తున్నా, నేనే కాదు చాలామంది అర్హులు ఉన్నారు. అయినా రామనారాయణకి ఇవ్వాలనే ఒక ఉద్దేశం నాయకత్వానికి ఉంది, నాయకత్వానికే కాక అన్ని జిల్లాలకు ఉంది. మరి మొన్న నామినేషన్లు వేసినప్పుడు నామినేషన్లు పిలిచారు కదా, నువ్వు మీరు కూడా ఉన్నారు.
అవును,
నామినేషన్లు పిలిచినప్పుడు అంతకుముందు పోటీ చేస్తున్నటువంటి ఇద్దరు ముగ్గురు విరమించుకున్నారు. సరే, రకరకాల కారణాలు ఉండొచ్చు, విరమించుకున్నారు. ఆ తర్వాత సహకరించారు మన ఎన్నికకి.
వెల్ అండ్ గుడ్, వాళ్ళని కూడా అభినందించాల్సింది, సహకరించేందుకు. అందుకని ఏంటంటే అట్లాంటివన్నీ ఉంటాయి. ఏదైనా డెమోక్రటిక్గా అన్నీ నామినేషన్లు వేసి, నామినేషన్లు టైము ఉపసంహరణ, నామినేషన్లకు ఇంకో అరగంట టైం ఇవ్వాలంటే కూడా పెంచిచ్చి, నీకు నామినేషన్లో వేసే తీరు కూడా పది జిల్లాలు ఇరవై జిల్లాలు సంతకాలు పెట్టాలి ఒక్కోదానికి. మరి ఎందుకు పెట్ట పెట్టవు? మిగతా వాళ్ళు వేయాలంటే పెట్టాలి కదా, అంగీకరించాలంటే మరి పెట్టాలి కదా వాళ్ళు. ఇరవై జిల్లాలు ramnarayana సెక్రటరీ కావాలని పెట్టాలంటే చిన్న విషయం కాదు కదా. అట్లా అధ్యక్షుడు కూడా ఇరవై ఒక్క జిల్లాలు పెట్ పెట్టినాయి. అధ్యక్షుడు ప్రైమరీ మెంబర్స్ నుండి ఎన్నిక కావాలి. అప్పుడు కూడా చాలామంది ఇక్కడ ప్రయత్నం చేశారు అధ్యక్షుడిగా ఎన్నిక కావాలని. ఉంటుంది, కోరుకుంటంలో తప్పేం లేదు, నాకు పదవి కావాలని ఎవరు కోరుకున్నా తప్పు లేదు. కానీ అవలంబించే విధానం, లేదా నేను ఎన్నికైతేనేమో వెల్ అండ్ గుడ్ బాగా జరిగింది, డెమోక్రటిక్గా ఉంది, నేను ఎన్ని ఎన్నిక కాలేదనుకో ఏ ఇదంతా ఇదండి వాళ్ళు అనుకున్న వాళ్ళని నియమిస్తారు, ఇట్లా గుడ్డగాలు చేయటం, బండ బండలు వేయటం అనేది సరైనది కాదు. ఇది సరి అయినటువంటి ట్రేడ్ యూనియనిస్ట్ లక్షణం కాదనేది నాకున్న అభిప్రాయం.